సార్, కార్యకర్తలందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎలక్షన్ కమిషన్ వారు ఓట్లు, దొంగ ఓట్లు జారీ చేయటం, మంచి ఓట్లు ఏవైతే కరెక్ట్ గా ఉండి congress పార్టీ ఓట్లు వేస్తారో వాళ్ళ ఓట్లు తొలగించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి మొత్తం దేశంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని నరేంద్ర మోడీ గారి యొక్క గుప్పిట్లో పెట్టుకున్నారు. ఎందుకంటే ఇవాళ చీఫ్ ఎలక్షన్ ఎస్సీ గారు పైకి రండి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నాడో అతను అమిత్ షా గారి పిఏ. అమిత్ షా గారు కూర్చోమంటే కూర్చుంటాడు, నుంచోమంటే నుంచుంటాడు. అటువంటి వ్యక్తిని ఇవాళ దేశంలో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గా పెట్టారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, సిబిఐని కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ కానీ ఆయన గుప్పిట్లో పెట్టుకుని ఆయన ఎలా కావాలో అలా చేసి ఈవేళ మూడోసారి కూడా ఆయన ప్రధానమంత్రి అయ్యాడంటే కారణం ఈ వ్యవస్థలన్నీ కూడా ఆయన గుప్పిట్లో పెట్టుకుని ఆయన ఇష్టం వచ్చినట్టు చేయటం బట్టి ఈవేళ మూడోసారి కూడా మరి నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి అవకతవకలన్నింటి మీద మన నాయకుడు మన రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నారు. మొన్ననే బీహార్లో ఆయన పాదయాత్ర చేస్తే అపూర్వంగా జన ఆదరణ వచ్చింది. చాలా మంది విపరీతంగా ఎవరికి రానంత జనం వచ్చి ఆయన్ని ఫాలో అవడం జరిగింది. దీని మీద పోరాటం చేయాలి మన దేశవ్యాప్తంగానే రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి వారు కూడా ఒక సంతకాల సేకరణ, మేమందరూ కూడా మీతో ఉన్నాం, ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి తప్పుడు విధానాలను ఖండిస్తున్నామని చెప్పి వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ భారతదేశంలో ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు మాకు సపోర్ట్ గా సంతకాలు సేకరించండి అని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అదే పిలుపుని మన పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు కూడా మరి అందరితోటి వీడియో కాన్ఫరెన్స్ లో కనీసం మనం జిల్లాకి 1 లక్ష సంతకాలు సేకరించాలని చెప్పి ఒక ప్రోగ్రాం ఒకటి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఒక బ్రోచర్ ఒకటి వేయించి వెనకాల సిగ్నేచర్స్ వేసే విధంగా మరి సిగ్నేచర్స్ అవి కూడా వెనకాల పెట్టే విధంగా మొత్తం ఈ పాంప్లెట్లు ఇవన్నీ కూడా ఒక్కొక్క అసెంబ్లీకి 500 పాంప్లెట్లు ఇస్తాం. 500 అంటే ఒక్కో పేజీలో పాంప్లెట్లోనే 20 సంతకాలు ఉంటాయి. అంటే ఒకే అసెంబ్లీకి 10,000 సంతకాలు పెట్టించవలసి ఉంటుంది. 7 అసెంబ్లీలకి కలిసి 70,000 సంతకాలు అవుతాయి. అలాగే యూత్ congress కు ఒక 500 సీట్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఒక 10,000, ఎన్ఎస్యూఐ ఒక 10,000, అలాగే మహిళా congress 10,000, అలాగే ఎస్సీ బీసీ మైనార్టీ విభాగాలు అందరూ కలిసి మరి ఒక 20-30 వేలు పెడితే 1,00,000 సంతకాల కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా అక్టోబర్ 15వ తారీఖు కల్లా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే కార్యకర్తలకి, అసెంబ్లీ కోఆర్డినేటర్స్ కి, వాళ్ళకి అందరికి, మండల ప్రెసిడెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, మేడం గారు చాలా క్లియర్ గా చెప్పారు. మరి నాతోటి డైరెక్ట్ గా మాట్లాడటం జరిగింది. అన్న, ఎవరెవరు ఎన్ని సంతకాలు పెట్టించారు, అనపర్తి కోఆర్డినేటర్ ఎన్ని పెట్టించారు సంతకాలు, 10,000 12,000, రాజానగరం కోఆర్డినేటర్ గారు ఎన్ని సంతకాలు పెట్టించారు, 10,000 12,000, అలా ఏ అసెంబ్లీ కోఆర్డినేటర్ ఎన్ని సంతకాలు పెట్టించారో ఆ లిస్ట్ ప్రిపేర్ చేసి ఆ లిస్ట్ మీద మీ సంతకం పెట్టి నాకు హ్యాండ్ ఓవర్ చేయమని మేడం గారు కోరటం జరిగింది. ఇందులో మొహమాటాలకు ప్రాధాన్యత లేదు. ఎందుకంటే డాక్టర్ గారు మన స్నేహితులే కదా, ఆయన చేయకపోయినా ఆయన 10,000 చేసేటువంటి సంతకం పెట్టే పరిస్థితులు ఉండదు. ఎవరెన్ని చెప్తే అంతే, 2,000 చెప్తే 2,000, 5,000 చెప్తే 5,000, 10,000 చెప్తే 10,000, 15,000 చెప్తే 15,000 సంతకాలు చేయించారని చెప్పి రిపోర్ట్ తయారు చేసి సంతకం పెట్టి మేడం గారికి ఇవ్వడం జరుగుతుంది. దాని మీద ఆవిడ బేస్ అయ్యి ఏం చేసి నిర్ణయం తీసుకుంటారో ఏంటన్నది మనకైతే తెలియదు. మరి దాని మీద యాక్షన్ తీసుకుంటారో, ఎక్స్క్యూజ్ చేస్తారో, ఏం చేస్తారో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొని సంతకాలు చేయించవలసిన బాధ్యత మరి అందరి మీద ఉంది. ఎందుకంటే పాంప్లెట్లు వేయించుకోండి, మీరు సంతకాల షీట్లు ప్రింట్ చేయించుకోండి అంటే మన వాళ్ళు బద్దకం చేస్తారని నేనే ఒక 2 లక్షల సంతకాలకు సరిపడగా ఈ పాంప్లెట్లు ప్రింటింగ్ చేయించా. ఎదర మ్యాటర్ ఉంటుంది, ఎందుకంటే సంతకం పెట్టేవాడికి మ్యాటర్ ఏంటో తెలియకుండా సంతకం పెట్టాడు. కాబట్టి ఎదర మ్యాటర్ చూసి వెనకాల సంతకం పెడతాడు. కాబట్టి రికార్డెడ్ గా ఉంటుందని చెప్పి 2 లక్షలకి సరిపడగా ఈ పాంప్లెట్లు ప్రింటింగ్ చేయడం జరిగింది. ఈ 2 లక్షల పాంప్లెట్లని కూడా మీరు ఎవరెవరు అసెంబ్లీ కోఆర్డినేటర్ అయితే 500 ఒక కట్ట కట్టాం. 500 అంటే 10,000 సంతకాలు వస్తాయి. అసెంబ్లీ కోఆర్డినేటర్కి ఒక కట్ట, అలా యూత్ congress కి ఒక కట్ట, అలా మహిళా congress కి ఒక కట్ట, అలా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు సంతకాలు పెట్టించి అక్టోబర్ 10వ తారీఖు కల్లా హ్యాండ్ ఓవర్ చేసేయాలి. చేస్తే 15వ తారీఖు లోపల తీసుకెళ్లి మేడం గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మా కాలేజీ స్టాఫ్ కూర్చున్నారు. వాళ్ళు మీ పేరు, ఫోన్ నెంబరు రాసుకుని మీకు ఎన్ని పాంప్లెట్లు ఇచ్చారో వాళ్ళు అక్కడ నోట్ చేసుకుంటే మీ చేత సంతకం తీసుకుంటారు వాళ్ళు. తర్వాత మీరు 10వ తారీఖు, అక్టోబర్ 10వ తారీఖు లోపల ఎన్ని పాంప్లెట్లు హ్యాండ్ ఓవర్ చేశారో ఆ డీటెయిల్స్ అన్ని రాసుకుంటారు. రాసుకుని మీతో సంతకం తీసుకుంటారు. మీరు రిటర్న్ ఇచ్చిన పాంప్లెట్లనే మేడంకి రిపోర్ట్ రాసి మేడంకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఇది మేడంకి డైరెక్ట్ గా వెళ్తుంది. ఏంటంటే ఏదో తీసుకున్నా పక్కన పడేస్తాం ఇంట్లో అనుకుంటే తర్వాత మన చేతిలో ఏముండవు. మేడం ఏ టైంకి ఎలా యాక్షన్ తీసుకుంటారో మనకు తెలియదు. ఎందుకంటే అనపర్తి అతను పనిచేయట్లేదు, ఎవరు చైతన్య రెడ్డి తక్కువ మార్చేయాలన్నది వేరే వాడిని మార్చేశారు. మన నిడదవోలు కోరంగి వెంకటేశ్వర మీటింగ్లకు రావట్లేదు అసలు. మార్చేసాడు అన్న అన్నది వద్దమ్మ 3 రోజులు ఆగన్నా సరే ఆవిడ వెళ్ళలేదు. లేదన్నా మార్చేయాలని చెప్పి మన భద్రం గారిని పెట్టి అలా ఆవిడ చాలా షార్ప్గా తీసుకుంటారు. మనం కన్విన్స్ చేసిన కన్విన్స్ అవ్వరు. ఈ నిడదవోలు కోరంగి వెంకటేశ్వరరావు కోసం మన మార్టిన్ లూథర్ గారు పోరాటం చేశాడు మేడం దగ్గర. అతన్ని తీయటం లేదమ్మా, ఎందుకు తీశారు మళ్ళీ ఏంటి అలా ఇలా. అది ఏం లేదు, అయిపోయింది. ఇంకా పని చేయాలి మనకి, ఎవడైతే పని చేస్తాడో ఆడే ఉంటాడు, పని చేయలేను మనకు అనవసరం అని చెప్పి క్లియర్గా చేసింది. ఎందుకంటే ఈవేళ congress ఇలా ఉంది, ఈవేళ ఇలా ఉంటుందని అనుకోకుండా, ఎందుకంటే వైసీపీ నుంచి ఫ్లో స్టార్ట్ అయిపోయిందంటే మనం ఎక్కడ ఉంటామో మనకే తెలియని పరిస్థితికి వెళ్ళిపోద్ది. అందు గురించి మనం గట్టిగా స్థిరంగా ఒక్కడే పర్లేదు ఇతను బాగా చేస్తున్నాడు, ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు అనే విధంగా మేడం దృష్టిలో మనం వెళ్తే మనకి ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. లేదా అక్కడి నుంచి ఆల్రెడీ జగన్ గారు ఇంక వెళ్ళిపోతాడు, 15 రోజులు 20 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఎక్కడికి వచ్చేస్తాడు. ఇంకా ఆల్రెడీ వాళ్ళని మొత్తం సారా కేసులు ముంచేశారు. ఇంకా సారా కేసుల నుంచి పైకి తేలే పరిస్థితి లేదు. అది ఆటోమేటిక్గా వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు, congress లోకి రావాల్సింది. అవి వచ్చినప్పుడు మళ్ళీ మనం జాగ్రత్త వర్క్ చేసుకుంటే మన ప్లేస్ పదిలంగా మనకు ఉంటుంది. అందు గురించి ఆ దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా కోఆర్డినేటర్లు అయితే 10,000 సంతకాలు చేయించాలి. మీరు మండలాలతో చేయించారు, లేకపోతే సంతకాలు మరి మీరే సొంతంగా చేయించేస్తారో ఏం చేయిస్తారో తెలియదు, కానీ మీరు మాత్రం 10,000 సంతకాలు చేయించాలి అసెంబ్లీ కోఆర్డినేటర్. అలా యూత్ congress 10,000. ఏమంటే ఓటర్ ఐడి బూత్ నెంబర్ ఇచ్చారు. ఓటర్ ఐడి బూత్ నెంబర్ కూడా ఉంటే చాలా సంతోషం. ఓటర్ ఐడి బూత్ నెంబర్ ఎప్పుడు వస్తుంది? మీరు ఓటు 500 ఇస్తాను 1000 ఇస్తానంటే అప్పుడు పెట్టులోంచి తీసుకొస్తాడు. అప్పుడు దాకా పెట్టులోంచి తీయడు. పెట్టులోంచి తీయాలంటే ఖర్చు అవుద్ది.
ఓటు కూడా ఇంపాసిబుల్.
అవి అందు గురించి ఓటర్ ఐడి బూత్ నెంబర్ అంటే భయపడతారు కూడా. మీరు ఓటర్ ఐడి బూత్ నెంబరు మీదైతే వేసేయండి, మీ బంధువులు చేస్తారంటే వేసేయండి, ఎవరంటే బలవంతం చేయకండి. పేరు తెలుస్తుంది, ఫోన్ నెంబర్ తెలుస్తుంది, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ తెలుస్తుంది, సంతకం తెలుస్తుంది. అవి పెట్టించేయండి, పెట్టించేసి ఇచ్చేయండి. అందుకని ఈ బూత్ నెంబర్ ఏంటి మా అంటే పెట్రోల్ తీయాలంటే 500 ఖర్చు అవుతుంది బాబు అంటది. ఇతర మీరు ఎందుకు వచ్చింది, జరిగే పని కాదు. ఫైనల్ గా ఏంటంటే ఈ ఓటు ఈ కార్యక్రమం మరి రాహుల్ గాంధీ గారిది ఏఐసిసి వాళ్ళ పిలుపు, పిసిసి వాళ్ళ యొక్క ఆదేశాల అనుసారం మనం చేస్తున్నాం. ఇది అక్టోబర్ 17 వరకు ఉంటుంది. దీనికి కనీసం మన జిల్లా నుంచి 1,00,000 చేయమని చెప్పి మనకు ఆదేశం ఇచ్చారు. మన 1,00,000 పైన ఇవన్నీ కూడా మనం సంతక సేకరణ చేయటం గ్యారంటీకి జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరికీ కూడా దీన్ని ఫాలో అయ్యి సంతక సేకరణ చేసి ఆ రిపోర్ట్ లో మాత్రం మీకు ఇచ్చిన టార్గెట్ ఫిల్ అయ్యేలా చూసుకోండి. తర్వాత రెడ్డి గారు ఏదో అయ్యింది, ఇప్పుడు నాకు ఏదో బిజీగా ఉంది కొంచెం, ఈసారికి నేను 10,000 సంతకాలు ఎట్టించినట్టు రాసిందంటే నా వల్ల కాదు. ఎవరు ఏది ఇస్తారో యాక్చువల్ ఫ్యాక్ట్సే సంతకం పెట్టి మేడం దృష్టికి తీసుకెళ్తాను. ఆ తర్వాత మళ్ళా రాహుల్ గాంధీ వాళ్ళు చెప్పారండి, మన పార్టీలో రేసు గుర్రాలు ఉన్నాయి, గుడ్డు గుర్రాలు ఉన్నాయి, కుంటి గుర్రాలు ఉన్నాయి. రేసు గుర్రాలు పరిగెడతానే ఉంటాయి. 10,000 టార్గెట్ ఇస్తే 15,000 చేయించాడు. మన హైదరాబాద్ లో ఉన్నాడు, 10,000 చేయించిన యూత్ అంటే 15,000 చేయించాడు. అలా రేసు గుర్రాలు ఉన్నాయి చాలా వరకు. కొన్ని ఏమో గుడ్డు గుర్రాలు, వాళ్ళు ఏముంటారు, ఏం చేయరు, మీటింగ్ వస్తారు కూర్చుంటారు. వాళ్ళ వల్ల ఓ ప్లస్ ఒకటి అవుతుంది అంతే, ఇంక అంతకంటే మనకి ఏం ఉపయోగం ఉండదు. కానీ మీటింగ్ వస్తారు, ఒకటి పెరుగుతుంది. కానీ కుంటి గుర్రాలు ఉన్నాయి, వాళ్ళు మీటింగ్కి రారు, పోస్టింగ్లు పెడతా ఉంటారు. అది అలా జరిగింది తప్పు. ఇక్కడ మీరు ఓటర్ ఐడి బూత్ నెంబర్ లేకుండా సంతకాలు చేయించారు, ఇలాంటివి పెడతా ఉంటారు మన వాళ్ళే. అవన్నీ ఏంటంటే కుంటి గుర్రాలు. రాహుల్ గాంధీ ఏంటి చెప్పాడు, మీరు గుడ్డు గుర్రాల గురించి కుంటి గుర్రాల గురించి ఆలోచించకండి, రేసు గుర్రాలు పరిగెత్తండి, మీ వెనకాల వచ్చే వాళ్ళతోటి పరిగెట్టండి, మనం విజయం సాధిస్తామని చెప్పి చెప్పాడు. కాబట్టి రేసు గుర్రాల్లాగా అందరూ పనిచేయండి, రాహుల్ గాంధీని అందరూ ఫాలో అవ్వండి. నెక్స్ట్ మాత్రం రాహుల్ గాంధీ భారతదేశానికి ప్రధాని, అందులో తిరిగేది లేదు. నరేంద్ర మోడీకి అయిపోయింది రిటైర్మెంట్, 75 ఏళ్ళకి రిటైర్ అవ్వాలి, వాడికి రాజకీయ విలువలు లేవు. మురళీ మనోహర్ జోషి 75,
ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తున్నారు కదా దీపమని.
మా మురళీ మనోహర్ జోషి 75 ఏళ్ళు దిగిపోయాడు, ఎల్కే అద్వానీ 75 ఏళ్ళు దిగిపోయాడు. కానీ వీడికి ఇంకా రాజకీయ పిచ్చి, ఒకసారి చేసినా మాజీ ప్రధాని, 2 సార్లు చేసినా మాజీ ప్రధాని, 3 సార్లు చేసినా రాజీ ప్రధాని. ఎందుకు వీడికి congress మనకు అర్థం కాదు. కాబట్టి ఇతను ఎలాగ దిగిపోతాడు, దిగిపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎలాగ దింపేస్తారు. కాబట్టి రాహుల్ గాంధీ మనకి కాబోయే భావి ప్రధాని, మనందరూ సపోర్ట్ చేయాలని చెప్పి రాహుల్ గాంధీ కోరుతూ ఈ సంతక సేకరణలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను పూర్తిగా సహకరిస్తాను. అలాగే మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మీరు పలానా రోజున మేము ఈ సంతక సేకరణ క్యాంపెయిన్ పెడుతున్నామంటే నేను ఆ రోజు వచ్చి మీతో పాటు పాల్గొంటాను.
జేటీ రామారావు ఆశపడుతున్నాడేమో. ఏమండి మీరు అలా వచ్చేది అలా సార్? మేడం గారు ఎలా చూడండి.
కావాలంటారు ప్రెస్ మీట్ తెలుసా?